Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. సో వాటన్నిటిని వన్ బై వన్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే మనకు 10 ఏళ్ళు నేనే సీఎంగా ఉంటా అంటూ మనకు నిన్న ఎల్బీడీ స్టేడియంలో కానిస్టేబుల్ నియామక పత్రాలు జారీ చేస్తున్న సమయంలో ముఖ్యమంత్రి గారు అన్న మాట మనం ఇక్కడ చూడవచ్చు. సో దీంట్లో ముఖ్యమంత్రి గారు ఎక్కువ మాట్లాడిన మాటల్లో మనకు పొలిటికల్ అంశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకు ఉద్యోగాలకు సంబంధించిన అంశం ఎక్కడెక్కడ ఉందో వాటిని మాత్రమే పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే మనకు నియామకాల చిక్కుముడులు విప్పుతున్నామంటూ ఇక్కడ ఒక అప్డేట్ని చూడొచ్చు. గత ప్రభుత్వంలో పోటీ పరీక్షల ప్రశ్న పత్రాలను అయితే బజారులో అమ్ముకున్నారు. అందుకే పబ్లిక్ సర్వీస్ కమిషన్ పాలక వర్గాన్ని అయితే తొలగించి కొత్త వారిని అయితే నియమించామని మనకు గతంలో జరిగిన సంఘటనలు అయితే ముఖ్యమంత్రి గారు రిమైండ్ అయితే చేస్తున్నారు. సో గత 10 ఏళ్లలో చేయలేని గ్రూప్ 1 నియామకాన్ని చేపట్టి 567 ఉద్యోగాల భర్తీ ప్రక్రియను అయితే ప్రారంభించినట్టుగా అయితే మనకు గ్రూప్ 1కి సంబంధించి ఒక అప్డేట్ అయితే ముఖ్యమంత్రి గారు ప్రధాన స్పీచ్లో చెప్పడం జరిగింది. సో శాఖల వారీగా సమీక్షించి కేసులు పరిష్కరించి నియామకాలు చేపడుతున్నామని అయితే ఆయన చెప్పారు. మనకు గ్రూప్ 4కి సంబంధించిన ఫలితాలు కావచ్చు, హారిజెంటల్కి సంబంధించిన ఇష్యూ కావచ్చు, ఇవన్నింటినీ వన్ బై వన్ అయితేనే క్లియర్ చేస్తున్నామని అయితే చిక్కుముడులను ఒక్కొక్కటిగా విప్పుతున్నామని అయితేనే పేర్కొన్నారు. సో వరుసగా నియామకాలు అయితే పూర్తి చేస్తాం, కేసీఆర్, హరీష్ రావు వంటి వారు అడ్డం పడినా ఇదే తాగదని కొంత పొలిటికల్ విమర్శ కూడా చేసినట్టుగానైతే మనం దీంట్లో చూడవచ్చు. సో సేమ్ అప్డేట్ చూడొచ్చు. ఇక్కడ 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల ఖాళీలను అయితే భర్తీ చేస్తామని ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్న అంశాన్ని మళ్ళీ మనం ఇక్కడ చూడొచ్చు. ఉద్యోగ నియామకాలలో తప్పిదాలకు తావు లేకుండా ఎవరికీ నష్టం లేకుండా చర్యలు తీసుకుంటాం, రాబోయే రోజుల్లో 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల ఖాళీలను అయితే భర్తీ చేస్తామని అయితే ముఖ్యమంత్రి గారు అంటున్నారు. సో టీఎస్పీఎస్సీలో గతంలో జరిగిన అక్రమాలను నిలువరిస్తాం, 10 ఏళ్ళుగా గ్రూప్ 1 పరీక్ష నిర్వహించలేదు. ఇదైతే నిజమా, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నుంచి ఇంతవరకు అయితే గ్రూప్ 1 పూర్తి స్థాయిలో ఇంకా కంప్లీట్ అయితే కాలేదు, అవుతుందో కూడా తెలియదు. సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే 567 పోస్టుల భర్తీకి అయితే ప్రక్రియ మొదలుపెట్టినట్టయితే చూడొచ్చు. మనకు సుప్రీంకోర్టులో మనకు దానికి సంబంధించిన కేసు కూడా ఉపసంహరించుకున్నారు కాబట్టి నెక్స్ట్ ఇక మనకు ప్రక్రియ మొదలు పెట్టాల్సింది. సో వయోపరిమితి అయితే మరో 2 ఏళ్ళకైతే పెంచారు కదండి. ఇది 2 సంవత్సరాలకు మాత్రమే అవకాశం అయితే ఉంటుంది. సో 2 సంవత్సరాల వరకు అవకాశం ఉంటుందని మనకు చీఫ్ సెక్రటరీ గారు కూడా మనకు ఉత్తర్వులు అయితే జారీ చేశారు కదండి. సో ఆ అంశాన్ని అయితే మనకు ప్రధానంగా చూడొచ్చు. సో ఇక్కడ నమస్తే తెలంగాణ నుంచి సేమ్ అప్డేట్ చూడొచ్చు. సో కేసీఆర్ ఉద్యోగాలకు రేవంత్ సభలు పెట్టి ఉద్యోగాలు అయితే ఇస్తున్నారని అయితే మనకు ఇక్కడ ఒక పొలిటికల్ విమర్శను అయితే మనం ప్రధానంగా చూడొచ్చు. సో ఇదైతే నిజమే కదండి, మనకైతే కేసీఆర్ ప్రభుత్వం గారు ఇచ్చిన నోటిఫికేషన్లు ఇవన్నీ. సో నెక్స్ట్ చూసినట్లయితే నేడు గురుకుల అభ్యర్థులకు నియామక పత్రాలు అంటే ఇక్కడ ఒక అప్డేట్ను చూడొచ్చు. మళ్ళీ అన్ని ప్రతి ఒక్క ఉద్యోగాలకు సంబంధించి ముఖ్యమంత్రి స్థాయిలోనే జరుగుతున్నాయి మనకు నియామక పత్రాలు. అంటే ముఖ్యమంత్రి గారే నేరుగా ఉద్యోగాలకు సంబంధించిన అంశాన్ని పర్యవేక్షిస్తున్నారని అయితే మనం ప్రధానంగా దీంట్లో చూడొచ్చు. సో ఈ 2090 మందికి ఈ రోజు కూడా మనకు ఎల్బీ స్టేడియంలో ముఖ్యమంత్రి గారి సాక్షిగానైతే ఇవ్వనున్నారు. సో నెక్స్ట్ మనకు గురుకులకు సంబంధించిన అంశాన్ని చూసినట్లయితే ఇక్కడ బోర్డు ఇష్టానుసారంగా ఎంపిక చేస్తున్నారని అయితే ఒక అంశాన్ని ప్రధానంగా చూడవచ్చు. అవరోహణ పద్ధతిలో రిక్రూట్మెంట్కు అభ్యర్థుల డిమాండ్ అంటూ ఇక్కడ ఇచ్చారు. మనకు ఎప్పుడు కానీ అవరోహణ పద్ధతిలో చేస్తేనే పోస్ట్ మిగలకుండా ఉంటుంది, అభ్యర్థులకు కూడా న్యాయం జరుగుతుంది. ఎందుకంటే మనకు కానిస్టేబుల్లో చూసాం, ఎస్ఐ పోస్టులు ఫస్ట్ భర్తీ చేసిన తర్వాతనే కానిస్టేబుల్ చేస్తే ఆ పోస్ట్ మిగలకుండా ఉంటుంది. కాబట్టి అదేవిధంగా ఇక్కడ అవరోహణ పద్ధతిలో అయితే రిక్రూట్మెంట్ చేయాలంటే వాళ్ళు అయితే కోరుతున్నారు. సో ఫుల్ డీటెయిల్స్ కనుక చూసినట్లయితే గురుకుల ఖాళీల భర్తీపై గందరగోళం నెలకొంది. బోర్డు ఇష్టానుసారంగా అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ చేపడుతుందని పలు అభ్యర్థులు అయితే గగ్గోలు పెడుతున్నారు. సో పై స్థాయి నుంచి కింది స్థాయి పోస్టు వరకు అవరోహణ పద్ధతిలో అభ్యర్థులను అయితే ఎంపిక చేయాల్సి ఉంది. సో ఈ యొక్క ఫార్మాట్ అయితే ఫాలో అవ్వలేదని అయితే వాళ్ళు అయితే ఆందోళన చెందుతున్నట్టుగా అయితే దీంట్లో ఇస్తున్నారు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు యూపీఎస్కి సంబంధించి ప్రిలిమ్స్కి సంబంధించిన ఎగ్జామ్ డేట్ కూడా వచ్చిందండి. మే 26న సివిల్స్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ నిర్వహిస్తున్నట్టుగా అయితే మనకు నిన్న నోటిఫికేషన్ అయితే విడుదలైందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోండి, కొంచెం ప్రిపేర్ అయిన వాళ్ళైతే అప్లై చేసుకోండి. లేకపోతే దీనికి అటెంప్ట్స్ అయితే ఉంటాయి కాబట్టి సో ఓబీసీలకు మేబీ 7 కావచ్చు, సబ్జెక్ట్ కరెక్షన్ 7 అటెంప్ట్స్ ఏమో ఉంటాయండి ఓబీసీలకు సంబంధించి. అక్టోబర్ 19న మెయిన్ పరీక్ష, మే 26న ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. మార్చి 5వ తారీఖు వరకు అయితే మనకు ఆన్లైన్లో దరఖాస్తులు అయితే స్వీకరించనున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్స్లో ప్రధానమైన అంశం అబుదాబీలో అతిపెద్ద హిందూ దేవాలయం అండి. మనకు గల్ఫ్ దేశాల్లోనే ఇది అతిపెద్ద హిందూ దేవాలయం. దీన్ని ఏ సంస్థ నిర్మించిందండి? స్వామి నారాయణ సేవా సంస్థ అయితే దీన్ని నిర్మించింది. దీన్ని అయితే మనకు నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే దీన్ని అయితే ప్రారంభించారు. సో దీనికి సంబంధించిన మనకు ఈ టెంపుల్ యొక్క హైలైట్స్ అయితే మనం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఈ ఆలయం ఎత్తు అండి, ఎత్తు 108 అడుగులు, పొడవు 262 అడుగులు, వెడల్పు వచ్చేసి మనకు 180 అడుగులు. ఈ యొక్క అంశాన్ని అయితే కొంచెం ప్రధానంగా అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు 16వ ఆర్థిక సంఘం అంటే మనకు చైర్మన్ అంటే నలుగురు సభ్యులను అయితే మనకు కేంద్ర ప్రభుత్వం నియమించింది. కానీ ఆ దాని యొక్క తొలి సమావేశం అయితే జరిగినట్టుగా అయితే మనకు దీంట్లో చూడొచ్చు. నీతి ఆయోగ్ మాజీ ఉపాధ్యక్షుడు అరవింద్ పనగారియా సో నేతృత్వంలో ఏర్పడిన 16వ ఆర్థిక సంఘం బుధవారం ఢిల్లీలో అయితే సమావేశమైంది. సో ఈయన మొదటి ఉపాధ్యక్షుడు కూడా, నీతి ఆయోగ్ మొదటి ఉపాధ్యక్షుడు కూడా మనకు అరవింద్ పనగారియా అనే. సో దీనికి సంబంధించిన అంశాన్ని చూసినట్లయితే ఇందులో కమిషన్ సభ్యులు అజయ్ నారాయణ జా, ఏని జార్జ్ మాథ్యూ, సౌమ్య కాంతి ఘోష్లు అయితే ఈ సమావేశంలో పాల్గొన్నారు. సో ఈ యొక్క 16వ ఆర్థిక సంఘం తన యొక్క నివేదికను ఎప్పటి వరకు ఇవ్వాలండి? 2025 అక్టోబర్ 31లోగా తన నివేదికను ఇస్తే 2026 ఏప్రిల్ 1 నుంచి ఆ నివేదికలో చేసిన సిఫార్సులు ఈ తేదీ నుంచి అయితే 5 ఏళ్ల పాటు అమల్లో ఉంటాయని అయితే మనం ప్రధానంగా అయితే గుర్తుంచుకోవాలి. డేట్లు కూడా చాలా అయితే ఇంపార్టెంట్. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు CCMB యొక్క కొత్త ఆవిష్కరణ అయితే వార్తల్లో వచ్చిందండి. మనకు హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న సంస్థ చుక్క రక్తంతో రొమ్ము క్యాన్సర్ను నిర్ధారణ చేసే ఒక సరికొత్త ఆవిష్కరణ అయితే తీసుకొచ్చింది. దీంట్లో ఫుల్ డీటెయిల్స్ చూసినట్లయితే రొమ్ము క్యాన్సర్ పరిశోధనలో హైదరాబాద్లోని CCMB కీలక పురోగతి అయితే సాధించింది. సరికొత్త విధానాన్ని అయితే ఆవిష్కరించింది. ఇది పూర్తి స్థాయిలో ఇంకా రాలేదండి, ఇంకా క్లినికల్ ట్రయల్స్కి అయితే వెళ్లాల్సి ఉంది. సో దీనికి సంబంధించిన ప్రాథమిక సమాచారాన్ని అయితే సేకరించినట్టుగా CCMB అయితే ప్రకటించిందండి. సో ఈ యొక్క అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోండి, హైదరాబాద్ కేంద్రంగా చేపట్టిన పరిశోధనలు కాబట్టి. నెక్స్ట్ మనకు పాకిస్తాన్ ఎన్నికలకు సంబంధించండి. పాకిస్తాన్లో హంగ్ గవర్నమెంట్ అయితే వచ్చింది. సో కొత్తగా అయితే సంకీర్ణ ప్రభుత్వం అయితే వాళ్ళు ఏర్పాటు చేస్తున్నట్టుగా అయితే దీనిలో చూడొచ్చు. సో ఏ పార్టీ నుంచి అండి? పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్ ఈ పార్టీ పేరు పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్ పార్టీ నేతృత్వంలోని సంకీర్ణ ప్రభుత్వ ఏర్పాటుకు రంగం సిద్ధమవగా వీళ్ళకి ఎల్పీ మెంబర్ ఎవరండి? పాక్ ప్రధానిగా నవాజ్ నవాజ్ తమ్ముడు అంటే ఎవరండి, షెహబాజ్ షరీఫ్ని అయితే ప్రధానమంత్రి అభ్యర్థిని అయితే ప్రకటించారు. సో ఈ యొక్క పేరు అండ్ మొత్తం పాకిస్తాన్ అసెంబ్లీలో ఎన్ని స్థానాలండి? పాకిస్తాన్ నేషనల్ అసెంబ్లీలో మొత్తం 266 స్థానాలండి. 266 మెంబర్స్ అయితే టోటల్ అయితే దాంట్లో ఉన్నారు. సో ఈ యొక్క అంశాన్ని కొంచెం గుర్తుపెట్టుకోండి. సో సేమ్ అప్డేట్ చూడొచ్చు, పాకిస్తాన్ ప్రధానిగా షెహబాజ్ షరీఫ్ PMLN పార్టీకి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ చూసినట్లయితే మనకు భార్యతో కలిసి డచ్ ప్రధాని స్వచ్ఛంద మరణం అంటూ ఇక్కడ చూడొచ్చు. యుతనేషియా అయితే మనకు డచ్లోనైతే మనకు చట్టబద్ధంగానైతే ఉంది కాబట్టి దీనికి సంబంధించిన డీటెయిల్స్ కనుక చూసినట్లయితే నెదర్లాండ్స్ మాజీ ప్రధాని డ్రిస్ వాన్ ఆగ్ద్ తన భార్య ఎగ్విన్తో కలిసి స్వచ్ఛంద మరణాన్ని అయితే ఆహ్వానించారు. సో భార్యాభర్తలు ఒకరి చేతిలో మరొకరు చేయి వేసి జంటగా ఈ లోకానికి అయితే గుడ్ బై చెప్పారు. సో ఈ నెల 5న డ్రిస్ తన సొంతూరు నిజ్మజెన్లో యుతనేషియా ద్వారా తుది శ్వాసన అయితే వదిలారని ఆగ్ద్ ఫౌండేషన్ అయితే తాజాగా వెల్లడించింది. సో డ్రిస్ దంపతులు ఇద్దరికి వయసు పైబడిన వారిని, సో వయసు పైబడిందని, ప్రస్తుతం వారి వయసు 93 ఇద్దరిది 93 ఏళ్ళని తెలిపింది. సో ఇటీవల బ్రెయిన్ హెమరేజ్తో డ్రిస్ ఆసుపత్రి పాలయ్యారని పేర్కొంది. సో బ్రెయిన్ హెమరేజ్ అంటే పక్షవాతం అండి. సో డ్రిస్ భార్య ఎగ్విన్ కూడా వయసు రీత్యా పలు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని అయితే ప్రకటన తెలిపింది. సో 2002 నుంచి అయితే మనకు నెదర్లాండ్స్ ప్రభుత్వం యుతనేషియాని స్వచ్ఛంద మరణాన్ని అయితే చట్టబద్ధం చేసింది కాబట్టి దాన్ని అయితే వీళ్ళు తాజాగా ఉపయోగించుకున్నారైతే దీంట్లో మనం ప్రధానంగా చూడొచ్చు. సో ఈ యొక్క అంశాన్ని కొంచెం ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోండి. ఈ మధ్య మనకు యుతనేషియాకి సంబంధించి వార్తలు వస్తున్నాయి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ప్రపంచ షూటింగ్ కప్ సంబంధించి దేవాన్షిక స్వర్ణం అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడొచ్చు. 10 మీటర్ల షూటింగ్ ప్రపంచ కప్లో భారత షూటర్ల పతాక వేట కొనసాగుతుంది. 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ జూనియర్ అమ్మాయిల వ్యక్తిగత విభాగంలో స్వర్ణ రజితాలు భారత్ ఖాతాలోనైతే చేరాయి. సో స్వర్ణం సంబంధించి ఎవరు సాధించారండి? దేవాన్షి అయితే స్వర్ణం సాధించింది, లక్షిత అయితే మళ్ళీ రజతం సాధించినట్టయితే గుర్తుపెట్టుకోండి. సో దేవాన్షి దామా స్వర్ణం సాధించింది, లక్షిత రజతం అయితే సాధించింది. ఈ యొక్క ఇద్దరు పేర్లు అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ICC one day క్రికెట్కి సంబంధించి ఆల్రౌండర్ల జాబితాను అయితే విడుదలైందండి. దీనిలో నెంబర్ 1 స్థానంలో ఉన్న షకీబ్ను దాటేసి అయితే మనకు నబీ మొదటి స్థానంలో అయితే చేరినట్టుగా అయితే గుర్తుపెట్టుకోండి. నబీ అనే పేరు అయితే గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి. వన్డేలో నెంబర్ 1 ఆల్రౌండర్ ఎవరు అంటే మనకు బంగ్లాదేశ్ స్టార్ క్రికెటర్ షకీబ్ అల్ హసన్ పేరు ఖచ్చితంగా వినిపిస్తుంది. సో ఈయన యొక్క స్థానాన్ని అయితే మనకు నబీ అయితే చేరుకున్నట్టుగా అయితే గుర్తుపెట్టుకోండి. నెంబర్ 1 స్థానంలోకి ఎవరు చేరుకోండి, నబీ అనేది పేరు అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే యాదాద్రి జిల్లా వాసికి 4 గిన్నిస్ రికార్డులు అంటూ మనం ఇక్కడ ఈనాడులో ఒక అప్డేట్ని చూడొచ్చు. పట్టుదలతో అనేక సాహస విన్యాసాలు చేస్తున్న గ్రామీణ వాసి ఏకంగా 4 గిన్నిస్ వరల్డ్ రికార్డులు అయితే సొంతం చేసుకున్నారు. ఈయన పేరు వచ్చేసి ఏంటంటే పనికిర క్రాంతి. ఈ పేరు అయితే తప్పకుండా గుర్తుపెట్టుకోండి, యాదాద్రి చెందిన వ్యక్తి. నెక్స్ట్ చూసినట్లయితే మనకు శుక్రకణాలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్ పేరు ఏంటండి, రిపోర్ట్ పేరు వచ్చేసి మనకు హ్యూమన్ రిప్రొడక్షన్ అప్డేట్ 2023 నివేదిక అయితే వెల్లడైంది. సో దీనికి సంబంధించి గత 50 ఏళ్లలో సగానికి పైగా పడిపోయిన శుక్రకణాల సంఖ్య 100 మిలియన్ల నుంచి దాదాపు 50 మిలియన్లకు తగ్గినట్టుగా మనైతే ఈ రిపోర్ట్లో చూడవచ్చు. సో ఫుల్ డీటెయిల్స్ కనుక చూసినట్లయితే మనకు ప్రపంచవ్యాప్తంగా పురుషుల్లో పునరుత్పత్తి సామర్థ్యం క్షీణిస్తుందా అంటే మనకు 4.5 కోట్ల జంటలు సంతానలేమితో బాధపడడానికి ఇదే కారణమా అంటూ మనకి ఇక్కడ సాక్షిలో అప్డేట్ చూడొచ్చు. 500-600 సంవత్సరాల తర్వాత మరింత దారుణంగానైతే ఈ పరిస్థితి కానుందన్నట్టుగైతే ఇక్కడ ఇచ్చారు. అంతర్జాతీయ అధ్యయనాలు అవునని అంటున్నాయి. మారుతున్న జీవనశైలి, ఆహారపు అలవాటు తదితర కారణాల వల్లే ఈ పరిస్థితి నెలకొంటుందని అయితే వాళ్ళైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో ప్రపంచవ్యాప్తంగా రిపోర్ట్ కనుక చూసినట్టయితే మనకు 51% మందికి అయితే శుక్రకణాల సంఖ్య తగ్గినట్టుగానైతే చూడొచ్చు. సో ఏ ఇయర్తో పోల్చుకుంటే 1973 నుంచి 2020 వరకు గత 50 ఏళ్ల కాలంలో ఈ అధ్యయనం అయితే చేసినట్లయితే మనకు 1973లో 100 మిలియన్ల శుక్రకణాలు ఉంటే 2020 వచ్చేసరికి ఎన్ని శుక్రకణాలు అంటే 50% శుక్రకణాలు తగ్గిపోయి 50 మిలియన్ల శుక్రకణాలు మాత్రమే ఉంటున్నటువంటి మనకు వరల్డ్ వైడ్ అయితే రిపోర్ట్ వచ్చింది. సో భారతదేశానికి సంబంధించిన ఒక అంశాన్ని కూడా దీంట్లో అయితే ఇవ్వడం జరిగింది. సో దీంట్లో చూసినట్టయితే మనకు సంతానలేమితో బాధపడే వారిలో 80% మందికి ప్రధానంగా శుక్రకణాల సంఖ్య వల్లనైతే వాళ్ళకు సంతానలేమితో బాధపడుతున్నారు అయితే దీంట్లో చూడవచ్చు. సో మనకు సంతానలేమితో బాధపడే వారిలో 48% మంది మహిళలు అయితే కారణమైతే దీంట్లో 20% మంది ఇద్దరులో అయితే లోపాలు ఉంటాయి, ఇద్దరు కారణం దానికి. సో ఇంకొక మళ్ళీ తర్వాత చూసినట్లయితే 31.6% అయితే మనకు పురుషుల్లో శుక్రకణాల సంఖ్య వల్లనే అయితే సంతానలేమితో బాధపడుతున్నారని అయితే ఈ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. సో భారతదేశంలో ఈ సంఖ్య చూసినట్లయితే 4.5 కోట్ల మంది దీంతో బాధపడుతున్నట్టుగానైతే ఈ రిపోర్ట్ అయితే పేర్కొనడం జరిగింది. ఈ యొక్క నెంబర్ అయితే గుర్తుపెట్టుకోండి, 4.85 క్రోర్స్ మంది ఈ యొక్క సంతానలేమితో బాధపడుతున్నట్టుగానైతే ఈ రిపోర్ట్ అయితే వెల్లడించింది. సో ఇవే అండి ఈరోజు మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన important education updates. Thank you for watching. Thank you.